కేరళలోని తిరువనంతపురంలో నిర్వహించిన జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ two thousand twenty four పోటీలో యశ్వంత్ ప్రేమ్ పదిహేడేళ్ల యువకుడు ప్రిన్స్ ఆఫ్ ఏపీగా నిలిచాడు. ఈ నెల పదహారున జాతీయ స్థాయిలో జరిగిన ఎన్నికల్లో దేశవ్యాప్తంగా అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. నలభై మంది పాల్గొన్న ఈ పోటీల్లో ఏపీ తరపున హాజరై అద్భుత ప్రదర్శనలిచ్చాడు. మరో విచిత్రం ఏంటంటే యశ్వంత్ మిస్టర్ టీన్ ఇండియా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ గాను ప్రతిభ కనబరిచాడు. ఫస్ట్ రన్ అప్, సెకండ్ పొజిషన్గా ఆయన చేసిన డ్యాన్సులు అదరగొట్టాయి. అనంతరం యశ్వంత్ మాట్లాడుతూ తాను ఈ స్థాయికి వచ్చేందుకు తన తల్లిదండ్రులు భారతి, శోభన్ బాబు విశాఖ సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఎంతో కష్టపడ్డాడన్నారు. స్టేట్ డైరెక్టర్ నందిని గొల్లూరికి కూడా కృత ఆయన కృతజ్ఞతలు తెలియజేశాడు. మోడలింగ్లో మూడేళ్లుగా యశ్వంత్ అద్భుత ప్రదర్శనలు కనబరుస్తున్నాడని నిర్వాహకులు తెలిపారు. తిరువనంతపురంలో జరిగిన ఈ పోటీల్ని ఫ్యాషన్ రన్నవే ఇంటర్నేషనల్ తరపున అరుణ్ రత్న నిర్వహించారు.